ఐదు సార్లు కప్పు తీసుకొచ్చిన రోహిత్ శర్మను కాకుండా హార్దిక్ పాండ్యాను ముంబై ఇండియన్స్ కెప్టెన్ చేసింది. ఇక ముంబై ఇండియన్స్ ఫ్యాన్ అడిగి తెలుసుకుందాం.
గుజరాత్ టైటన్స్ హార్దిక్ పాండ్యాని తీసుకోలేనందుకు చాలా బాధపడుతున్నాను. జీ నేను జీటీ ఫ్యాన్ కాబట్టి. థర్టీన్ క్రోర్స్కి ఎంఐలో తీసేసుకున్నారు. థర్టీన్ క్రోర్స్కి ఎంఐలో తీసేసుకున్నారు. ఈసారి ఎంఐ కప్పు గెలుస్తాడు. రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా, స్కై మంచి ఫామ్లో ఉన్న టీ ట్వంటీ మ్యాచ్లెస్లో, అందుకే ఈసారి ఎంఐ కప్పు గెలుస్తాడు అనుకున్నాను. క్యామరాన్ గ్రీన్ ఈసారి ఆర్సీబీకి వెళ్ళిపోయారు కదా, అందు అందుకే కొంచెం బాధగా ఉంది. మంచి ఆల్రౌండర్ వాడు. అలాగే అర్జున్ టెండూల్కర్ ఈసారి మంచి బౌలింగ్ వేస్తాడు అనుకుంటున్నాను. అంటే నా
సచిన్ కొడుకు మంచి బౌలింగ్ చేస్తారంటారు.
అర్జున్ టెండూల్కర్ మంచి బౌలింగ్ వేస్తాడు అని నా
కప్పు కొడుతుందా మరి రోహిత్ శర్మ కాకుండా హార్దిక్ పాండ్యాకి ఇచ్చారు?
కాడు. స్కై మంచి ఫామ్లో ఉన్నారు కాబట్టి స్కై సెంచరీ చేసేసి
మరి అమ్మాయి ఈ అమ్మాయి రోహిత్ శర్మని తప్పించడం వల్ల ఫేస్బుక్లో, ఇన్స్టాలో, ఎఫ్బీలో అన్ఫాలో చేస్తారంట రోహిత్ శర్మ ఫ్యాన్స్.
అత అందరు అతన్ని వడాపా వడప్పా అంటారు రోహిత్ శర్మని.
ఎవరిని ఎందుకు వడపా అంటారు?
తెలియదు, సెవెంటీ టూ కేజీస్ ఉంటాడట.
ఇప్పుడు ఫైనల్కు తీసుకొచ్చాడు కదా
తీసుకొచ్చాడు. కానీ ఆ క్రెడిట్ అంటే శ్రేయాస్ అయ్యర్ది, ఇంకా రోహిత్ శర్మది, విరాట్ కోహ్లీది, ఇంకెవ్వ గిల్జీ, ఇంకా మొహమ్మద్ షమీజీ, సిరాజ్ అంటే.
గిల్ది, శుభ్మన్ గిల్ది కూడా. రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ సీజన్కు ఈరోజు డిసెంబర్ పంతొమ్మిది నుంచి మినీ వేలం స్టార్ట్ అయింది. ఇక్కడ పిల్లలు ఉన్నారు, వీళ్ళ ఫేవరెట్ టీం ఏవో ఏదో తెలుసుకుందాం. మీ ఫేవరెట్ టీం ఏంది?
C S K C S K second World Cup Dhoni వల్ల వచ్చింది.
ఎందుకు C S K?
So Dhoni jersey number seven, C S K team.
Dhoni వల్ల వరల్డ్ కప్ వచ్చింది అంటారు, అలాగే కప్పులు కూడా ధోని ఎక్కువ తీసుకొచ్చాడు, అందు గురించి ధోని అంటారా ఫ్యాన్స్?
ఎస్.
ఇప్పుడు హైదరాబాద్ హైదరాబాద్లో ఉంటున్నారు కదా, మరి హైదరాబాద్ ఇష్టం ఉన్నదా మీకు?
Hyderabad first C S K, తర్వాత హైదరాబాద్. ఎందుకంటే హైదరాబాద్లో ఇప్పుడు ప్యాట్ కమిన్స్ వచ్చాడు, ట్రావిస్ హెడ్ వచ్చాడు.
అంటే ఈరోజు మినీ వేలం అయ్యేటప్పుడు మీకు ముందే తెలిసిందా? స్కూల్కి వెళ్ళావు కదా,
అంటే పీటీ సార్ ఉంటారు కదా, అందుకే.
పీటీ సార్ ముందే ఇన్ఫార్మ్ చేసిండు. మరి చెన్నైలోకి ఎవరెవరు వచ్చారు చెప్పాడా?
చెన్నైలో రైచ్ రేచిన్ రవీంద్ర ఇప్పటి వరకు అయితే నాకు తెలిసిన వరకు రేచిన్ రవీంద్ర, ధోని ఎట్లాగో ఉంటాడు, జడేజా,
శార్దుల్ ఠాకూర్ మళ్ళీ రిటర్న్ వచ్చేసాడు.
ఇంకా అంతే. అంత అంతవరకు తెలియదు కానీ కొంచెం కొంచెం.
బ్యారెల్ మిచర్ మిచర్ వచ్చిండు, బ్యారెల్ మిచర్ వచ్చేసిండు.
అరే ఏం చేస్తున్నారా?
అలాగే ఎక్కువ రేటుకు స్టార్కు కేకేఆర్ తీసుకుంది,
ఎంత?
ఇరవై రెండు కోట్లకు తీసుకుంది, twenty two crores
Twenty five crores Punjab Kings Pat Cummins, twenty five crores Punjab auction.
K K R.
ఎవరి మీద అంటే ప్యాట్ కమిన్స్.
అలాగే ఇప్పుడు ఎడ్డును కూడా వరల్డ్ కప్ హీరో, ఫైనల్లో ఎంత బాగా ఆడిండు చూశారు కదా. మన ఇండియాను మనకి ఇండియాకు వరల్డ్ కప్ రాకుండా చేశాడు ఆ ఎడ్డును. ఇప్పుడు ఇప్పుడు హైదరాబాద్ తీసుకుంది.
ఇది ఐపీఎల్, అది వరల్డ్ కప్.
అదే ఎడ్డు తీసుకుంది కదా, ఏమన్నా హైదరాబాద్కి ఇప్పుడు మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉందా కప్పు?
ఐపీఎల్ వస్తుంది.
బెంగళూరుకి వస్తుందా మరి కప్పు ఈసారైనా?
బెంగళూరు అస్సలు రాదు, అస్సలు రాదు, అస్సలు రాదు.
ఎందుకు? మీరు వి- విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ కాదా మీరు?
విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ ఇక్కడ.